స్నేహితులారా, మీకు శారీరక బలహీనత, అలసట లేదా శృంగారం చేయలేకపోవటం వంటివి ఉన్నాయా? మీ వివాహ జీవితంలో ఒత్తిడి పెరుగుతోందా? అయితే ఇప్పుడు ఆయుర్వేదం యొక్క అసలైన శక్తిని అంగీకరించే సమయం వచ్చింది. పరిగెత్తే జీవితం, టెన్షన్, తిన్నది తిన్నట్టు లేకపోవడం, నిద్ర లేకపోవడం, ఇవన్నీ నేటి కాలంలో సాధారణ సమస్యలైపోయాయి. వీటి వల్ల ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, సంబంధంలో ఒత్తిడి పెరగడం, సిగ్గు వంటి సమస్యలు పెరుగుతున్నాయి. కానీ ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఆయుర్వేదం దీనికి విజయవంతమైన చికిత్సను కనుగొంది. వయసు ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఎప్పుడూ యవ్వనంగా ఉండే ఆయుర్వేద మెడిసిన్ సిద్ధంగా ఉంది. అయ్యా హజూర్, వయసు పెరుగుతున్న కొద్దీ మీరు కూడా బలహీనత, అలసట అనుభవిస్తే ఆయుర్వేదం ఒక అద్భుతమైన మెడిసిన్ సిద్ధం చేసింది. ఇది దేశీ, విదేశీ మరియు ఆఫ్రికా జడి బుటీల ఆయుర్వేద మిశ్రమం. ఇది మీ బలహీనతను తొలగించి ఎప్పుడూ ఉత్సాహంగా ఉంచుతుంది. ఈ అరుదైన మెడిసిన్ శిలాజిత్ కంటే కూడా శక్తివంతమైనది. ఎందుకంటే ఇందులో శిలాజిత్తో పాటు ఒక రేర్ జడి బుటీ అయిన ఆఫ్రికన్ ములోండో కలిపారు. ఇది మీ శారీరక బలహీనతను తొలగించి స్టామినా మరియు ఉత్సాహాన్ని పెంచుతుంది. ఈ అరుదైన ఫార్ములా శిలాజిత్ కంటే కూడా ఎక్కువ ప్రయోజనకరం. ఎందుకంటే ఈ ఔషధంలో శిలాజిత్తో పాటు ఆఫ్రికా జడి బుటీ ములోండో కూడా కలిపారు. ఇది శారీరక బలహీనతను తొలగించి స్టామినా మరియు ఉత్సాహాన్ని బలంగా పెంచుతుంది. ఇచ్ఛ తగ్గడం, బలహీనతను ఎదుర్కోవడం, ఇలాంటి సమస్యలున్న అన్నదమ్ముల కోసం ఇందులో వాజీకరణ రసాయనాలు కలిపారు. ఇవి శరీరానికి బలం ఇచ్చి ఉత్సాహంగా ఉంచుతాయి. ఇచ్ఛ తగ్గడం, బలహీనతను ఎదుర్కోవడం, ఇలాంటి అన్నదమ్ముల కోసం ఇందులో వాజీకరణ రసాయనాలు ఉన్నాయి. ఇందులో ఉన్న అశ్వగంధ ఒత్తిడితో వచ్చే అలసటను తగ్గించి శక్తిని నింపుతుంది. గోక్షుర మీకు ఉత్సాహం ఇస్తుంది. శుద్ధకుచ్ల మీరెప్పుడూ అలసటగా ఫీల్ అవ్వకుండా చేస్తుంది. ఆకరకర రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. శతావరి మూడ్ను కూడా మెరుగుపరుస్తుంది. ఈ ప్రోడక్ట్ను ఇతర వాటికంటే బెటర్గా చేసేది ఇందులో ఉన్న ములోండో. ఇది ఒక అతి అరుదైన జడి బుటి. ఇది ఏ ప్రోడక్ట్లోనూ తేలికగా దొరకదు. ఇది అంత రేర్ మరియు ప్రయోజనకరం. ఆఫ్రికన్ పురుషులు దీన్ని చిన్నప్పటి నుంచే ఆరోగ్యం కోసం తీసుకోవడం ప్రారంభిస్తారు. అందుకే వృద్ధాప్యంలో కూడా ఊర్జా మరియు శక్తితో నిండుగా ఉంటారు. లివ్ ముస్తాన్ను ప్రతిరోజు ఒక మాత్ర తీసుకోండి. ఇది బలహీనతను తొలగించి, అలసట రాకుండా చేసి, హార్మోన్లను బ్యాలెన్స్ చేసి దీర్ఘకాలిక ఎనర్జీ ఇస్తుంది. ఫలితాలు మీకు 3-4 రోజుల్లోనే కనిపించడం ప్రారంభమవుతాయి మరియు మీరు ఎప్పుడూ యాక్టివ్గా ఫీల్ అవుతారు. సలహా కోసం మీరు ఇచ్చిన నంబర్కు కాల్ చేసి ఆయుర్వేద నిపుణుల సలహా పొందవచ్చు. మీ సమస్య ప్రకారం మీరు ఇంట్లోకే ఈ ఔషధాన్ని ఆర్డర్ చేసుకోవచ్చు, అది 50% డిస్కౌంట్తో. వేలాది మంది పురుషులు దీన్ని ఉపయోగించి మార్పును అనుభవించారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎలాంటి కెమికల్స్ లేవు.
స్క్రీన్పై ఇచ్చిన నంబర్కి సంప్రదించి వెంటనే ఆర్డర్ చేయండి.
మా పెళ్ళై 40 ఏళ్ళయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈ రోజుకి అదే ఎక్సైట్మెంట్. నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికీ మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. ఇది 100% న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈరోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలుపెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.